నమస్తే AVADHANAM. More loyal than the king అని ఒక ప్రొవర్బ్. రాజుగారి కంటే మేము ఎక్కువ దేశానికి లాయల్గా ఉంటాము, వినమ్రంగా ఉంటాము అనేది ఇది. అంటే it is a little bit to over action. ఇది ఎందుకంటున్నానంటే నిన్న నిన్న కాక మొన్న సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఒక కామెంట్ చేశాడు. ఎవరి మీద? పార్టీ పార్టీ నుంచి బహిష్కృతమైన ప్రస్తుతానికి ఎమ్మెల్సీగా కొనసాగుతున్న కల్వకుంట్ల కవిత మీద. ఆమె పార్టీలో ఉన్నంతసేపు ఆమె మీద వీళ్ళెవ్వరూ ఒక్క కామెంట్ కూడా చేయలేదు. They never made any comment. ఆమెని పార్టీ నుంచి బహిష్కరించిన తర్వాత చాలా స్థాయి నాయకులు, చాలామంది నాయకులు, మనం అక్కడ జగదీశ్వర్ రెడ్డి, నల్గొండ జగదీశ్వర్ రెడ్డి, తాజాగా ఈయన, అంతకుముందు ఇంకో ఇద్దరు ముగ్గురు, వీళ్ళంతా ఆమెని చాలా చిన్నగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆమె చేస్తున్న ప్రయత్నము రైటా రాంగా పొలిటికల్గా ఆమెను ఎదుర్కోవాలి, that is right. పొలిటికల్గా ఆమెను ఎదుర్కోవడంలో ఎవరికీ ఎటువంటి అభ్యంతరాలు ఉండక్కర్లేదు. కానీ ఇలా చిన్న స్థాయిలో కిందకి దిగజారి కామెంట్స్ చేయడం ఉంది, ఇది అభ్యంతరకరమే ఖచ్చితంగా. Kavitha okay, politically she differed with his brother, not with her father. తండ్రితో ఆమె విభేదించలేదు, అన్నగారితోటి పార్టీలో ఇంకొక సీనియర్ పొజిషన్లో ఉన్న బంధు సమీప బంధువు హరీష్ రావు తోటి లేదా అట్లాగే సంతోష్ తోటి, వీళ్ళతోటి విభేదించింది. విభేదించి బయటకు వచ్చింది. అదే విభేదించినందువల్ల లేదా వాళ్ళ మీద సీరియస్గా కామెంట్ చేసినందువల్ల she was set out, right. ప్రతి పార్టీలో ఆ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని బయటకు పంపడం అనేది కొత్త కాదు. చాలా పార్టీలు చాలాసార్లు చాలామందిని బయటకు పంపాయి, ఇదేమి కొత్త కాదు. కానీ ఈ నాయకులు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పార్టీకి చాలా ప్రధానమైన నాయకులు కంటే తక్కువ ఎక్కువ మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఈ కామెంట్స్ ఎవరు చేసి ఉండాల్సింది? చేస్తే కేసీఆర్ చేసి ఉండాలి, లేదా కేటీఆర్ హరీష్ రావు చేసి ఉండాలి. వాళ్ళు ఎవరు చేయలే. వాళ్ళు ఓకే రైట్, వాళ్ళు ఇష్యూస్ని వాళ్ళు పెద్దగా ఇచ్చేయకపోతే వాళ్ళ తర్వాతి స్థాయి నాయకులు, ఎందుకంటే ఇప్పుడు పార్టీలో హరీష్ రావు, కేటీఆర్ లేదా సంతోష్ వీళ్ళ తర్వాతే ఎమ్మెల్యేలో మాజీ మంత్రులో కానీ వీళ్ళకన్నా ముందు కాదు, వాళ్ళతో సమాన స్థాయిలో కాదు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆమె మీద చాలా ఎక్కువ కామెంట్స్ చేసి ఆమెకి ఎక్కువ ప్రచారం ఇస్తున్నారు. వాస్తవానికి ఆమె అంటే కవిత అంటే వీళ్ళు ఎక్కువ భయపడుతున్నారన్న పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఓకే, కవిత రేపు పొద్దుట ఎటు చేరుతుంది, ఎలా ఉంటుంది, రేపు పొద్దుట ఏమవుతుందో తెలియదు.
అండ్ నిన్న మొన్నటి వరకు ఎలక్షన్స్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటి అని చెప్పి ప్రచారం చేసిన వాళ్ళు ఇవాళ ఏం చేస్తున్నారు? కవితని రేవంత్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి సపోర్టర్గా క్రియేట్ చేస్తున్నారు. వై? ఆమె రేవంత్ రెడ్డితో ఇది కాలేదు. ఓకే, ఒకప్పుడు బిజినెస్ చేశారు, రైట్, తప్పే ఉంది. ఎవరు బిజినెస్ చేయలేదు? ఆంధ్ర నాయకులతో వీళ్ళు ఎవరు బిజినెస్ చేయలేదా? కాంగ్రెస్ వాళ్ళతో వీళ్ళు ఎవరు, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు బిజినెస్ చేయలేదా? గట్టిగా మాట్లాడితే అంతకుముందే కదా కే చంద్రశేఖరరావు మన చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉన్నాడు కదా, అక్కడి నుంచే బయటకు వచ్చాడు కదా. ఎస్, ఆ రోజు ఆ కండిషన్లో that is right, they did a business or they they are politically ఈ joined hands, what's wrong? ఈరోజు నువ్వు దాన్ని తీసుకొచ్చి ఆ రోజు అది చేసావు కదా అంటే ఆ రోజు వీళ్ళు చాలామంది చేశారు. అండ్ ఇప్పటికీ కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుల మీద ఆర్ ఎమ్మెల్యేల మీద ఉన్న ఒక ఎలిగేషన్ ఏమిటంటే ఈరోజు కూడా they are partners with several Andhra leaders in doing businesses and they are managing the businesses or assets of Andhra leaders. చాలామంది మీద ఉన్నాయి ఈ ఎలిగేషన్స్. రేపు ప్రూవ్ అవుతాయా అవ్వా అంటే అసలు అంతవరకు వెళ్ళక్కర్లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరు ఏం చేసుకున్నా that is their personal this one. And ఆమెను పొలిటికల్గా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి కానీ ఇట్లాగా స్థాయి దిగజారి కామెంట్ చేయడం ఉందే, ఇది కరెక్ట్ కాదు. ఓకే, రేపు పొద్దుట ఏదన్నా పరిస్థితుల్లో ఓడలు బళ్ళు అయ్యి బళ్ళు ఓడలు అయ్యి వీళ్ళటో వాళ్ళటో వారు అనుకుంటారు, అప్పుడు ఏమిటి పరిస్థితి? ఎన్ని కాలేదు ఇలాగా, ఎంతమందిని చూడలేదు ఇలాగా. ఈరోజు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ బీఆర్ఎస్లోనే ఉండిపోతారా? ఉండరు కదా. పొలిటికల్గా అవకాశాల కోసం చూడాల్సి వస్తుంది. రేపు పొద్దుట బీఆర్ఎస్ నిజంగా చాలా ఎక్కువ ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది అనుకోండి, ఈరోజు బీఆర్ఎస్ నుంచి మిగిలిన వాళ్ళు కామెంట్ చేసిన చాలామంది నాయకులు దాంట్లో వెళ్తారు. మరి ఎంతమంది చూడలేదు? నరేందర్ని చూసాము, విజయశాంతిని చూసాము, అండ్ రఘునందన్ రావు చూసాము, B J P M P, he was with this one. Etela రాజేందర్ని చూసాము, ఎంతమంది చూడలేదు. అంటే ఇదే పార్టీ నుంచి మాట్లాడుతున్నారు, వేరే పార్టీలో కూడా ఉన్నారు ఇలాగ. ఎవరి గురించి ఏమి ఇది అక్కర్లా. ప్రతి పార్టీలోనూ సహజంగానే పరిస్థితి సానుకూలంగా లేనప్పుడు పార్టీ నుంచి బయటకు రావడం, పార్టీని వదిలి బయటకు వెళ్ళడం, పార్టీ నుంచి బయటకి పుష్ అవడం, పంపబడ్డం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. జరిగినప్పుడు తమ నాయకుల నుంచి వాళ్ళ గుడ్ గుడ్ లుక్స్లో ఉండడానికి, తమ నాయకులను ప్రసన్నం చేసుకోవడానికి, తమ నాయకులని ఈ సంతోషపెట్టడానికి ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేయడం ఉంది. It is not right for any matured politician. కొంత మెచ్యూరిటీతో వ్యవహరించడం అనేది ఏ నాయకుడికైనా అవసరం. వ్యవహరించకపోతే జరిగేది ఏమిటంటే ఇదే.
రేపు పొద్దుట ఏదన్నా తేడా వచ్చి ఈయన ఆవిడ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఏమిటి పరిస్థితి? అంటే వెళ్తాడా వెళ్ళ వెళ్ళకుండా అక్కడే ఉంటాడా, ఇవన్నీ వేరే విషయాలు. నా లెక్క ఏమిటంటే మాట్లాడితే పొలిటికల్గా మాట్లాడగలగాలి, not at personal level. That's what it should be.